Hi friends, welcome to my channel. Pahalgam ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్పై భారత్ మెరుపుదాడి. ఆపరేషన్ సింధూర్ పేరుతో స్ట్రైక్. ఉగ్ర స్థావరాలే టార్గెట్గా ఆపరేషన్. పహల్గామ్ ఉగ్రదాడికి పాకిస్తాన్పై భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాక్ మరియు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై మంగళవారం అర్ధరాత్రి మెరుపుదాడి చేసింది. పాకిస్తాన్పై భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో చేపట్టిన ఈ సైనిక చర్యలో ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు పాల్గొన్నాయి. మంగళవారం అర్ధరాత్రి 1:44 ఈ దాడి జరిగింది. ఈ దాడిలో పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశారు. ఈ ఆపరేషన్లో లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్రవాద సంస్థల ప్రధాన స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ధ్వంసం చేశారు. మొత్తం 9 ప్రదేశాలను లక్ష్యంగా చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. మీరు ఇప్పుడు చూస్తుంది ఇండియన్ ఆర్మీ టార్గెట్ చేసిన టెర్రరిస్ట్ క్యాంప్. పాకిస్తాన్ ఆర్మీ ఇంకా ఐఎస్ఐ ఈ ప్రదేశాల్లో టెర్రరిస్ట్కి ట్రైనింగ్ ఇస్తున్నాయని మెయిన్గా టార్గెట్ చేశారు. ఇప్పటి వరకు 80 మంది మరణించినట్లు వార్తలు వస్తున్నాయి. పాక్లోని మురిద్కేను టార్గెట్ చేసిన భారత్. పాక్ పంజాబ్లో మురిద్కే ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకుంది. మురిద్కేపై భారత్ జరిపిన దాడి అనేది వ్యూహాత్మకంగా అత్యంత ప్రాధాన్యమైన చర్య. ఎందుకంటే పాకిస్తాన్లో ఉగ్రవాదానికి పుట్టినిల్లుగా పరిగణించే ఈ ప్రాంతంలో పహల్గామ్ మారణహోమం వెనుక ఉన్న లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ ప్రధాన కార్యాలయం ఉంది. ఈ మిలిటరీ ఆపరేషన్ని 23 నిమిషాల్లో ముగించి ఇండియన్ ఆర్మీ క్షేమంగా వెనక్కి వచ్చాయి. పలు విమానాశ్రయాలను మూసివేసిన భారత్. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లి భారత సైన్యం మెరుపుదాడులు చేసింది. దీంతో పాక్ ప్రతీకార చర్యలకు దిగే పౌరులకు ఎటువంటి ముప్పు లేకుండా ముందస్తు చర్యలు చేపట్టింది. ఉత్తరాదిలో జమ్మూ, లేహ్, శ్రీనగర్, అమృత్సర్ విమానాశ్రయాలకు మూసివేశారు. నోటీసులు వచ్చే వరకు ఈ ఉత్తర్వులు అమల్లో ఉంటాయని తెలిపింది. ఈ దాడికి ప్రతీకారం తీర్చుకోకుండా పాక్ మౌనంగా ఉంటే మంచిదని అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రుబియో సూచించారు. ఈ దాడిపై మీరేమంటారో కమెంట్ చేయండి. Thanks for watching.